అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో శరీర బరువు తగ్గాలి అంటే, శరీరం యొక్క బరువు తగ్గాలి అంటే ఈ యొక్క వీడియోలో ఒక చిన్న ఒక చిట్కానైతే, అంటే ఆయుర్వేద ఆహారం ద్వారా ఒక చిట్కాని మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైతే దీన్ని తూచా తప్పకుండా ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు పాటిస్తారో మీ శరీరం అనేది బరువు పూర్తిగా తగ్గిపోతుంది. అంటే అధిక కొవ్వు ఏదైతే ఉందో, బాణపట్ట కానీ, అధిక కొవ్వు కానీ, ఒంట్లో ఉన్న నీరు కానీ, లేకపోతే ఎక్కువగా ఒళ్ళు ఒళ్ళు సమస్యతో బాధపడే వాళ్ళకి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కొంతమంది ఏం చేస్తుంటారంటే పాపం వాళ్ళు అధిక బరువు సమస్యతో బాధపడుతూ నడుస్తుంటే బాగా ఆయాసపడుతుంటారు. ఆయాసపడటం, బుస్స పెట్టడం చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి అధిక బరువు వల్ల కాళ్ళ నొప్పులు కూడా వస్తుంటాయి. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇలా రకరకాల సమస్యతో బాధపడుతుంటారు. నడుస్తుంటే బాగా బుస పెట్టడం, ఆయాసంగా ఉంటుంది, అలసటగా ఉంటుంది, కాళ్ళ నొప్పులుగా ఉంటాయి, నీరసంగా ఉంటుంది, ఒళ్ళు నొప్పులుగా ఉంటాయి. అంటే అధిక బరువు వల్ల ఇన్ని రకాల సమస్యలు అయితే ఉన్నాయి. మరి పాపం వాళ్ళు ఏంటంటే ఇన్ని రకాల సమస్యలు పడలేక కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఆయాసం, ఉబ్బసం, అలాగే ఊపిరి ఒకసారి ఆగిపోయినట్టుగా ఉండటం, అలాగే ఒకసారి గుండెల్లో నొప్పి కూడా వస్తూ ఉంటుంది. ఇలా ఇన్ని రకాల సమస్యలు పడలేక ఈ బరువు తగ్గితే బాగుండు అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో వచ్చే ఉంటుంది, వస్తుంటుంది అనమాట. అయితే వీళ్ళు బరువు తగ్గడానికి నానా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే రకరకాల మందులు వేసుకోవటం, లేదంటే కసరత్తులు చేయటం, వ్యాయామాలు చేయటం, ఇలా చేస్తూ ఉంటారు. ఇక వీరి దురదృష్టం ఏంటంటే వీరు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా, వీరు ఎంత చక్కగా ఈ బరువు తగ్గాలనే ప్రయత్నాలు చేసినా కూడా మరి ఫలితం రాక బాధపడుతుంటారు. మరి బరువు పెరగటం చాలా తేలికండి, మరి తగ్గటం చాలా కష్టం. ఒక్కొక్కరి బాడీ అయితే, శరీరం అయితే ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ యొక్క వీడియోలో శరీరం యొక్క బరువు బరువు కానీ, అధిక కొవ్వు కానీ, బాణపొట్ట కానీ ఇవి తగ్గడానికి ఈ యొక్క వీడియోలో మంచి ఒక ఆహారాన్ని మీకైతే చెప్పబోతున్నాను. ప్రకృతిలో సహజ సిద్ధంగా దొరికే ఆహారం. మరి ఈ ఆహారాన్ని ఎలా తీసుకుంటే బరువు ఏ మోతాదుగా తగ్గుతారో ఇవన్నీ కూడా మీకైతే నేను చెప్తాను. మరి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ ఏదైనా మొండి సమస్యతో, అంటే దీర్ఘకాలిక సమస్యతో చాలా కాలంగా బాధపడుతూ ఉన్నట్లయితే, అది అనారోగ్యం కానివ్వండి, లేదంటే ఆర్థికం, జీవిత జాతకానికి సంబంధించి దీర్ఘకాలిక రోగాలు, ఏదైనా ఒక సమస్యతో మీరు చాలా కాలంగా బాధపడుతున్నట్లయితే దయచేసి వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో ఎంతకాలం నుంచి బాధపడుతున్నారో మీరు కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి, అంటే మీకు రిప్లై నేను ఇవ్వలేకపోవచ్చు సమయం కుదరక, కానీ ఖచ్చితంగా ప్రతి కామెంట్ని కూడా నేను చదువుతాను. ఆ కామెంట్ని చదివి ఆ సమస్యకి ఏం చేస్తే బాగుంటుంది, ప్రకృతిలో ఉన్న ఏ మొక్క చెట్టు ద్వారా వారికి ఎలాంటి వైద్యాన్ని అందిస్తే బాగుంటుందో నేను వీడియోస్ రూపంలో అందిస్తాను. గతంలో చాలామందికి నేను వారి మొండి సమస్యలకి వీడియోలు చేసి పెట్టాను.
వాళ్ళు ఆ వీడియోలు చూసుకొని ఈరోజు చాలా బాగా ఆనందంగా ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఒక నమ్మకంతో, ప్రేమగా, ఒక బాధ్యతగా మీకున్న సమస్యను తొలగించుకునే క్రమంలో మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. ఏ సమస్యతో బాధపడుతున్నారో నేనైతే ఖచ్చితంగా మీ సమస్యకి మంచి పరిష్కార మార్గాన్ని అయితే చెప్తాను. ఇప్పుడు ఈ యొక్క ఔషధం ఔషధం ఆహారం అన్నమాట. ఈ రెండు కలయిక ఒక మొక్క. మీకు దీని గతంలో నేను చూపించాను, మళ్ళీ చూపిస్తాను. ఇదంతా కూడా అదే. మనకు కొంచెం వర్షం పడిందంటే రోడ్ల పక్కన, పొలాల గట్ల పైన, పొలాల్లో ఎక్కడ పట్టినా మనకి ఈ మొక్క కనిపిస్తూనే ఉంటుంది. దీన్ని చూస్తే మీరు ఓహో ఇదే మాకు తెలుసు కదా, ఇది మా పొలంలో ఉంది, మా ఇంటి పక్కన ఉంది అనుకుంటూ ఉంటారు. చూడండి, ఈ ఆకులు ఈ మాదిరిగా ఉన్నాయి. మొక్కలను బోలిన మొక్కలు, చెట్లు బోలిన చెట్లు చాలా ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే మనం సూక్ష్మంగా, నిశితంగా పరిశీలించాల్సిన అవసరం అయితే ఉంది. చూసారు కదా, దీన్ని తగిరస చెట్టు అంటారు, లేదా చక్రమర్ద చెట్టు అని కూడా అంటారు, లేదంటే తుంటెపు మొక్క అని కూడా అంటారు. ఈ మూడు పేర్లతో దీన్ని పిలుస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. అలాగే దీన్ని మీ ప్రాంతంలో ఏ పేరుతో పిలుస్తారో కూడా మీరు కామెంట్ అయితే రాయండి. మీరు పెట్టే కామెంట్ చాలామందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు అధిక బరువు, బానపొట్ట ఈ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు దీన్ని ఎలా తీసుకోవాలంటే, ఇది ఒక మంచి ఆకుకూర అండి. మరి ఈ మాట వినగానే ఆశ్చర్యపోతారు, ఇదేంటండి ఇది పిచ్చి మొక్క కదా, ఇది ఆకుకూర ఏంటి, ఇది తింటే ఇది తింటే ఏదైనా ప్రమాదం అవుతుంది కదా, మీరు ఇలా చెప్తున్నారంటే మీకు ఆలోచన రావచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మన ప్రకృతిలో మన కం కంటికి కనిపిస్తున్న మొక్కలలో నిత్యం కూడా మనం చూస్తున్న మొక్కలలో నూట ఇరవై మొక్కలు సుమారుగా ఆకుకూరగా మనకు వండుకొని తినొచ్చు. పూర్వకాలంలో వండుకొని తినేవాళ్ళు తూటికూర, తుమ్మికూర, ఇలాగ చెంచల కూర, వామింట కూర, అటిక మామిడి కూర, ఇలాగనమాట మన పెద్దలు ఉపయోగించుకునేవాళ్ళు. అంటే ఎన్ని సాగు చేయని ఆకుకూర, ఇది కూడా ఆకుకూరే. మరి దీన్ని ఈ వర్షాకాలంలో ఈ తొలకరి జల్లు సమయంలో ఎవరైతే దీన్ని ఆకుకూరగా వండుకొని తింటారో, లేదంటే మొదట్లో మీకు తినలేనప్పుడు, అంటే కొత్తగా ప్రయత్నం చేస్తున్నప్పుడు మీకు ఏదైనా సందేహం గనక ఉన్నట్లయి, కొంచెం అనుమానాలు గనక మీరు తావించుకున్నట్లయితే మీరు దీన్ని ఒక రెండు లేదా మూడు గుప్పెళ్ళు ఆకును దూర్చుకొని దీన్ని మీరు పప్పులో వేసుకొని వండుకొని తినండి. మీకే అర్థమవుతుంది దీని యొక్క రుచి ఎలాంటిదో, దీని యొక్క ఉపయోగాలు ఏంటో. మరి దీన్ని వండుకొని తినడం ద్వారా ఏంటి ఉపయోగం అంటే, ఏదైతే మనం అధిక బరువు సమస్యతో, బానపొట్ట సమస్యతో, అధిక కొవ్వు సమస్యతో, లేదంటే ఒంట్లో చెడు నీరు సమస్యతో బాధపడుతున్నామో ఈ తుంటెపు మొక్కని లేదా తగిరస చక్రమర్ద చెట్టుని ఆకుకూరగా వండుకొని తింటే మన ఒంట్లో ఉన్న చెడు నీరు అంతా కూడా మూత్రం ద్వారా పోతుంది. మలమూత్రాలు సాఫీగా వస్తాయి. మలమూత్రాలు సాఫీగా రాకపోవటం వల్లనే మనం ఈరోజు ఎన్నో రకాల సమస్యల బారిన పడుతూ ఉన్నాం. ఎన్నో అనారోగ్యాలు మన శరీరాన్ని, మన దేహాన్ని తాకుతూ ఉన్నాయి. కాబట్టి మన మలమూత్రాలు సాఫీగా రావాలి అంటే దీన్ని ఆకుకూరగా వండుకొని తినాలి. మరి ఇంకా దీన్ని ఆకుకూరగా వండుకొని తింటే ఏంటి ఉపయోగం అంటే కొవ్వు తగ్గటమే కాకుండా, చెడు నీరు పోవటమే కాకుండా మరొక ప్రత్యేకత ఉంది. ఒళ్ళు చలవ బారుతుంది. అంటే అధిక వేడి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, మనకు వస్తున్న రోగాల్లో ఎక్కువ మనకి అధిక వేడి నుంచి లేదా పొట్ట నుంచే వస్తాయి. పొట్ట శుభ్రంగా ఉండి అధిక వేడి అనేది కంట్రోల్లో కనుక ఉన్నట్లయితే ఎన్నో రకాల సమస్యలు మనకు తగ్గిపోతాయి. కాబట్టి దీన్ని మీరు అధిక వేడి తగ్గాలంటే, ఒళ్ళు ఉడుకు తగ్గాలంటే దీన్ని మీరు ఆకుకూరగా వండుకొని తినండి. ఇక మరొకటి, దీనిని ఆకుకూరగా వండుకొని తినడం ద్వారా ఏంటి ఉపయోగాలంటే గ్యాస్ట్రిక్ అండి. గ్యాస్ట్రిక్ సమస్య అనేది చాలా బాధాకరంగా, భయానకంగా కూడా ఉంటుంది. ఎందువల్లంటే ఎప్పుడు నొప్పి వస్తుందో చెప్పలేం, ఎప్పుడు కడుపులో మంట వస్తుందో చెప్పలేం, ఎప్పుడు తేపులు వస్తాయో చెప్పలేం. మరి ఆ తేపుల వల్ల ఇవి విపరీతంగా రావటం వల్ల అజీర్తి సమస్య ఏర్పడుతుంది. దీనివల్ల తిన్నది అరగదు, ముందు అసలు ఆకలే వేయదు అనుకోండి. ఒకవేళ మనం బలవంతంగా తినాలి కాబట్టి తిన్నా కూడా అజీర్తి సమస్యతో బాధపడుతుంటాం. కాబట్టి అలాంటి వారు దీన్ని ఆకుకూరగా తినాలి. దీన్ని ఆకుకూరగా తింటే కడుపులో మంట తగ్గుతుంది, అలాగే గ్యాస్ ట్రబుల్ తగ్గుతుంది, త్రేపులు తగ్గుతాయి, ఆకలి బాగా వేస్తుంది. ఒకవేళ తిన్నామనుకోండి మంచి అరుగుదల శక్తి అయితే పెరుగుతుంది. దానికి ఇది బ్రహ్మాండం. మరి ఇక ఒళ్ళు నొప్పులు, నరాల నొప్పులు సమస్యకి ఇది బాగా పనిచేస్తుందండి. దీన్ని ఎవరైతే వారంలో రెండు రోజుల పాటు ఆకుకూరగా వండుకొని తింటారో వాళ్ళకి నరాల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, వాత నొప్పులు, సర్వ నొప్పులకు సమస్య పోతాయి. సర్వ నొప్పులకి ఇదే ఒక బ్రహ్మాండమైన ఆకుకూర వైద్యంగా చెప్పుకోవచ్చు. ఇక దీనివల్ల మరొక ఉపయోగం ఏంటంటే వ్యాధి నిరోధక శక్తి ఇది బాగా పెరుగుతుంది. మరి ఈ వ్యాధి నిరోధక శక్తి చాలా తక్కువగా ఉండటం వల్ల వారికి రకరకాల అనారోగ్యాలు వస్తూ ఉంటాయి, రకరకాల ఇబ్బందులు అయితే వస్తూ ఉంటాయి. ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండటం. మరి ఎవరికైతే ఇమ్యూనిటీ పవర్ కావాలి అనుకుంటారో, తక్కువగా ఉంది అది పెంపొందించాలి, పెరగాలి అనుకుంటారో వారు ఈ తుంటెపు మొక్కని ఆకుకూరగా వండుకొని తినొచ్చు. ఇలా ఆకుకూరగా వండుకొని తింటే ఖచ్చితంగా ఇమ్యూనిటీ పవర్ ఏదైతే ఉందో అది కూడా బాగా పెరుగుతుందన్నమాట. ఇంకా దీనివల్ల మరొక ఉపయోగం ఏంటంటే ఇది చర్మం యొక్క రంగును కూడా మారుస్తుంది. నలుపు వర్ణంలో ఉన్న ముఖం, నలుపు వర్ణంలో ఉన్న ముఖం దీన్ని ఎవరైతే ఆకుకూరగా క్రమం తప్పకుండా వారానికి రెండుసార్లు తీసుకుంటూ ఉన్నారో ఆ నలుపు వర్ణం కాస్త విరిగి బంగారు వర్ణంలోకి శరీరం అయితే మారుతుంది. అంటే ముఖ వర్చస్సు ఏదైతే ఉందో ఇది కూడా బాగా మెరుగవుతుంది. అంటే బాగా వెలుతురులాగా ముఖం కాంతివంతంగా మారుతుంది. దీన్ని ఆహారంలాగా ప్రతి ఒక్కరూ తీసుకోండి, వయసుతో నిమిత్తం లేకుండా. దీన్ని వృద్ధులు కూడా తీసుకోవచ్చు. వృద్ధులు తీసుకోవడం వల్ల వారికి అలసట తగ్గుతుంది. కాళ్ళ నొప్పులు ఏమైతే ఉన్నాయో కాళ్ళ నొప్పులు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. దీన్నే తగిరస చెట్టు లేదంటే తుంటెపు మొక్క అంటారు. అయితే ఏదైనా సరే ఆయుర్వేదాన్ని ఆహారంలాగా ఔషధంలా మనం తీసుకునేటప్పుడు దయచేసి నీచు పదార్థాలకి, అధికంగా వేడి చేసే పదార్థాలకి దూరంగా ఉంటే ఫలితాలు చాలా చాలా వేగవంతంగా ఉంటాయి. మరి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.